Luxettipet cable T V network ద్వారా Siti Daily News వార్తలకు స్వాగతం.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో జర్నలిస్టుల నిరసన. బెల్లంపల్లి నియోజకవర్గంలో N T V news channel journalist Andugula Ramesh ను బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ అనుచరుడు కారుకూరి రామచందర్ ఫోన్ చేసి అసభ్య పదజాలంతో దూషించినందుకు నిరసనగా జర్నలిస్టులు సోమవారం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ముందు నిరసన చేపట్టి ఎమ్మెల్యేకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా పలువురు జర్నలిస్టు నాయకులు మాట్లాడుతూ ప్రజాస్వామ్యబద్ధంగా వార్త వచ్చినప్పుడు దానిని ప్రజాస్వామ్య పద్ధతిలో న్యాయపరంగా ఎదుర్కోవాలి, కానీ ఇలా వ్యక్తిగతంగా దూషణలకు దిగడం సరికాదని జర్నలిస్టు సంఘాల నాయకులు అన్నారు. దూషణలకు పాల్పడడం సరికాదని జర్నలిస్టులు సంఘాలు ఎమ్మెల్యేకు వివరించడం జరిగింది. సమస్యను పరిష్కరిస్తానని, అలాంటివి మరోసారి జరగకుండా చూసుకుంటానని జర్నలిస్టులకు ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
నేను ఒక మాట మీకు అడుగుతున్నా నేనేంది ఎమ్మెల్యేనా రిక్వెస్ట్ సార్, దీన్ని ఎంక్వైరీ చేయించినాక ఏ దీని పరిణామాలు ఏముంటాయో చూసుకొని I get back.
సార్.
Okay
Okay sir.
Democracy important కదా, మీరు దాన్ని రెస్పెక్ట్ చేస్తారా? చేస్తారు కదా. అయితే డెమోక్రసీకి మీరు రెస్పెక్ట్ చేస్తారా అంటే నేను కూడా రెస్పెక్ట్ చేస్తాను. కానీ డెమోక్రసీలో అందరికీ స్వేచ్ఛ రైట్ ఉందా?
అనరాని మాటలు అన్నారు కాబట్టి ఈ దృష్టికి మీ దృష్టికి తీసుకు అంటే అలాంటి వాళ్ళు మీ పార్టీలో ఉండడం వల్ల మీకు కూడా నష్టం అనేది గుర్తు చేయడానికే మేము మీ దగ్గరకు వచ్చినాం సార్.
మేమే
అది మేము ఏమంటున్నాం అంటే అతని మీద యాక్షన్ తీసుకోమంటున్నాం. ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు.
సరే, మీరు అట్లా కూడా ఆ ఐదుగురు మేము మేము డిస్కస్ చేస్తామన్నా అని చెప్పి మీరు మా- మాట్లాడుకొని మీరు ఏదైతే న్యాయపరంగా అడుగుతున్నారో దాన్ని అడగండి అన్న. కానీ మనిషికి ఒక మాట మాట్లాడితే అది మీరు అడిగిన దానికి కూడా న్యాయం చేయకుండా
సార్ నేనేమన్నా నీకు సార్ నువ్వన్నా నాకు కన్ఫర్మ్ చేయి, లేకుంటే నేనన్నా నేను కన్ఫర్మ్ చేస్తాను సార్.
ఓకే, రిప్రజెంటేషన్ ఇవ్వండి. కానీ నువ్వు అంత వాయిస్ గట్టిగా ఎందుకు అవసరం లేదా?
నేను డెమోక్రసీ గురించి మాట్లాడదాము. అన్డెమోక్రటిక్గా మాట్లాడిన ఉంటే వేరే సబ్జెక్ట్ ఉంటుంది, డెమోక్రటిక్గా మాట్లాడితే పీస్ఫుల్గా మాట్లాడదాము సార్. నేనేమంటున్నా, ఇప్పుడు ఆయన ఏమన్నాడు, బూతులు మాట్లాడు ధర్మమా అన్నాడు. నేను ఆ సమస్య గురించి అసలు మాట్లాడలేదే, నేను సపోర్ట్ చేస్తున్నాను. ఎట్లాంటివి నీకు ఎవడిచ్చిండు హక్కు? ఓ నేనేం చెప్పినా నీకు సార్? ఏమని చెప్పినా?
విషయం ఇది కాదు, వేరే దాని గురించి లోపల మాట్లాడదామని చెప్పిండు.
వాస్తవాలుగా నేనేమన్నా, నీకు ఏ సమస్య ఉన్నా కూడా కూర్చొని మాట్లాడుకుందాం, డిస్కస్ చేసుకుందాం, we'll have one peaceful gentleman లెక్క మాట్లాడుకుందాం. ఇదేంటి దౌర్జన్యంగా ధర్నా చేసుడు, మాట్లాడు, వాడు మాట్లాడు కాదు కదా, ఆ?
దౌర్జన్యం.
కాదు కదా.
సార్ సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్.
సరే, ఆగు. ఇప్పుడు ఆయన ఏమన్నాడు? సరే, ఒక సెకండ్ ఆగే.
సమస్య మీతోటి కాదు సార్, మాకు సమస్య మీ దగ్గర ఉన్నటువంటి లీడర్.
ఇప్పటిదాకా జర్నలిజం చేసిన వాళ్ళు మీకు ఫస్ట్ జర్నలిజంలా ఏం గైడ్ లైన్స్ ఇచ్చారు బాబు?
ప్రజాస్వామ్యానికి బద్ధంగా పనిచేయాలని
ప్రివిలేజ్ ఆఫ్ మోషన్ అంటే తెలుసా? Privilege of rights of individuals అంటే తెలుసా? Independent privilege motion of independent right అనేది తెలుసా? Applies to everybody. రాజ్యాంగం అందరికి వస్తుంది. అందుకోసం స్వేచ్ఛ, డెమోక్రటిక్ గురించి మాట్లాడతారంటే నేను రెడీ ఉన్న మాట్లాడు. అన్డెమోక్రటిక్గా మాట్లాడేది ఉంటే చెప్పుర్రి, నేను కూడా అన్డెమోక్రటిక్గా పోతా. లే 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 I'm very clear. మీరు మీకు ఎంత స్వేచ్ఛ ఉందో నాకు అంతే స్వేచ్ఛ ఉంది. అదే ప్రజాస్వామ్యం అంటే మీకు ఎంత హక్కు ఉందో అంతే హక్కుతో నేను కూడా పోతా. మీరు మాట్లాడనీకి ధైర్యం ఉన్నదా? Welcome. వంద శాతం ఉన్నది కదా. సార్ మళ్ళీ రండి, ఎవరు వస్తారు నాతో మాట్లాడనీకి? రండి లోపలికి.
లోపలికి ఎవరు రారు, లోపలికి ఎవరు రారు.
బాబు, ఒక మాట విను. అంటే మీకే రైట్ ఉన్నది, మీరు ఏమైనా చేసుకోవచ్చు. మాకు యూనియన్ లేదా? మీకున్నట్టు యూనియన్ మళ్ళా అంటే మీరు యూనియన్ ఒక వంద మంది వస్తే అయిపోతుందా? నేనేమంటున్నా, సబ్జెక్ట్ మ్యాటర్ మాట్లాడదాము.
అంటే మీకు ఇబ్బంది అంటే మాకు కూడా ఇబ్బంది అయింది కదా.
అరే బాబు, నేను వెరీ క్లియర్గా రెండు క్వశ్చన్స్ అడిగినా.
ఆ ఎమ్మెల్యే గారి మీద కాంట్రాక్ట్ చేసినప్పుడు అది ప్రూఫా కాదా?
మల్లన్న గారు ఆగండి, మీరు ఆగండి, సార్ మాట్లాడు, మేము మాట్లాడతాం, మాట్లాడండి.
ఇగో, ఎవరు ఎవరు మాట్లాడనీకి
మాట్లాడద్దు సార్, మాట్లాడతాడు కదా.
ఏ ఆగండి
రెడీ ఉన్నారో, ఏ సమస్య ఉన్నదో నేను I'm willing to talk. If it is undemocratic, please let's not talk.
Sir.
Democracy మాట్లాడతారా? రండి, నేను I'm prepare to talk.
ఇక్కడనే మాట్లాడండి సార్, ఆ డెమోక్రటిక్ ఇక్కడ మాట్లాడద్దు కదా.
డెమోక్రసీలో లీడర్ ను వార్త రాస్తే, లీడర్ మీద వార్త రాస్తే, లీడర్ మీద వార్త రాస్తే లీడర్ ఫైట్ చేయాలి, లీడర్.